Tollywood star hero power star Pawan Kalyan గారి క్రేజ్ గురించి టాలీవుడ్లో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇకపోతే పవర్ స్టార్ pawan kalyan గారి కొడుకు akira nandan craze కూడా టాలీవుడ్లో హై లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే పవర్ స్టార్ pawan kalyan గారి కొడుకు akira nandan entry ఎప్పుడెప్పుడు అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఓజీ మూవీలో అకిరా మెరవనుడన్న న్యూస్ టాలీవుడ్లో చాలా రోజుల నుంచి ప్రచారం గట్టిగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఇటీవలే బ్రో విడుదల సందర్భంగా హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి సినిమా చూసిన అకిరా తెగ ఎంజాయ్ చేశారు. ఇక అకిరా త్వరలో తన ఆన్ స్క్రీన్పై కనిపించినట్లు చెబుతున్నారట. పవన్ నటిస్తున్న ఓజీలో అకిరా నటించినట్లు టాలీవుడ్ నుంచి సమాచారం అందుతోంది. ఇప్పటికే ఓ షార్ట్ ఫిల్మ్కి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశాడు అకిరా. అంతేకాదు పవన్ దగ్గరుండి మరియు మార్షల్ ఆర్ట్స్లోని శిక్షణ ఇప్పించాడు. ఓజీలో పవన్ మరోసారి మార్షల్ ఆర్ట్స్తో కనబడబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి అకిరా ఎంట్రీ ఎప్పుడో ఓజీలో మెరస్తాడా లేదా అనేది ఉత్కంఠంగా రేపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అకిరా నందన్తో మూవీ గురించి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, పవర్ స్టార్ pawan kalyan గారి కొడుకు akira nandan సినిమాలోకి వస్తే మాత్రం ప్రపంచం మెచ్చే నటుడు అవుతాడు. నేను అకిరాతో మూవీని డైరెక్ట్ చేయాలనుకుంటూ ఉన్నాను. చరిత్రలో నిలిచిపోయే మూవీ ఉంటుంది, ఆల్ ఇండియా షేక్ అవుతుంది అంటారట సందీప్ రెడ్డి వంగ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.